జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో కర్తరీ దోషము అనే టాపిక్ గురించి నేర్చుకుందాం. EKA VIMSHATHI మహాదోషములలో ఈ కర్తరీ దోషం అనేది మూడవ దోషము. శుభముహూర్తాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ కర్తరీ దోషము ఆ ముహూర్తానికి లేకుండా చూసుకోవాలి.
సహజంగా.
ఇటువంటి పదాన్ని ఎక్కడ వింటాము అంటే డొల్లు కత్తెర, నిజ కత్తెర, ఇట్లా ఈ పదం వింటూ ఉంటాం కదా. సో ఇది ఆ కత్తెర కాదండి, అది కత్తెర, ఇది కర్తరీ దోషము. అలాగే మనకి ఇక్కడ శ్లోకంలో ఋషి ఏం చెప్తున్నారో చూడండి. లగ్నాంతముఖయో పాప వక్రయో శుభయో నయో సాకర్తరీతి విజ్ఞేయ దంపత్యోర్గళకర్తరీ. ఈ చిన్న శ్లోకంలో ఈ కర్తరీ దోషం గురించి ఎంత క్లియర్గా చెప్తున్నారో చూడండి. పండితులు ఎవరైనా సరే, అంటే కొత్తగా ముహూర్తాలు పెడుతున్నారు, లేదంటే యజమానులు కూడా మీరు ముహూర్తం పెట్టించుకునేటప్పుడు ఏదైనా శుభకార్యమును ఆచరించేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ పాయింట్ నేర్చుకొని ఉండాలి. అసలు ఈ కర్తరీ దోషం అంటే ఏంటంటే చూడండి, ఇది వచ్చేసి లగ్న కుండలి. అంటే మీరు ఏదో ఒక డేట్కి ముహూర్తం పెట్టుకున్నారనుకోండి, సో ఆ తేదీకి సంబంధించినటువంటి ప్లానెటరీ పొజిషను. సో నేను కేవలం రెండు గ్రహాలే వేసాను, మిగతా గ్రహాలు వేయలేదు. సో ఈ రెండు గ్రహాలతోనే మనకి దీని యొక్క అర్థం అనేది తెలిసిపోతుంది కాబట్టి, ఉదాహరణకి మీరు మేష లగ్నంలో ముహూర్తం పెట్టుకున్నారు, సప్తమంలో ఎటువంటి పాపగ్రహము లేదు, లగ్నంలో ఎటువంటి పాపగ్రహము లేదు. సో ఈ యొక్క ముహూర్తము దివ్యంగా ఉంది అని చెప్పేసి అనుకుంటారు. అలా ఏం లేదండి. చూడండి, ఇక్కడ పన్నెండవ స్థానంలో వ్యయంలోనేమో కుజుడు సవ్యంలో ఉన్నాడు, ఈ విధంగా వెళ్తూ ఉన్నాడు. అలాగే శని భగవానుడు ఇట్లా అంటే రెట్రాగ్రేట్ అనమాట, అంటే వక్రించి వెనక్కి వస్తూ ఉన్నాడు. అంటే ద్వితీయంలో ఉన్నటువంటి ఏదైనా ఒక శుభముహూర్తానికి లగ్నము నుంచి ద్వితీయంలో ఏదైనా ఒక పాపగ్రహం ఉండి అది గనక వక్రించి అంటే రెట్రాగ్రేట్లో వెనక్కి లగ్నం మీదకి వస్తున్నట్లు గనక ఉన్నట్లయితే, అలాగే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి ఏదైనా ఒక పాపగ్రహము రుజు మార్గంలో గనక లగ్నం మీదకి వస్తూ ఉంటే చూడండి, ఈ కుజుడు ఇలా లగ్నాన్ని కట్ చేస్తే శని ఇలా లగ్నాన్ని కట్ చేస్తున్నాడు వక్రించి. సో ఈ విధంగా రెండు పాపగ్రహముల మధ్య గనక లగ్నం పెట్టినట్లయితే, పైగా ద్వితీయంలో ఉన్నటువంటి పాపగ్రహము వక్రించి గనక ఉన్నట్లయితే దీన్ని పాపార్గళము అని చెప్పేసి చెప్తారు జ్యోతిష్యంలో. ఇటువంటి పాపార్గళములో లేదంటే ఇటువంటి రెండు పాపగ్రహముల యొక్క మధ్యలో లగ్నాన్ని పెడితే దాన్ని కర్తరీ దోషము అని చెప్పేసి చెప్తారు. ఎట్టి పరిస్థితుల్లో ముహూర్తం పెట్టేటప్పుడు ఈ కర్తరీ దోషము లగ్నానికి లేకుండా చూసుకోవాలి. సో మీకు ఇంతకుముందే చెప్పాను, మన యజమాని బాగుంటే మనం బాగుంటాం. సో యజమాని బాగుంటే నాలుగు శుభకార్యములు ఆచరించుకుంటాడు, దాని ద్వారా మనల్ని కూడా పిలుస్తూ ఉంటాడు క్రతువులు చేయమని చెప్పేసి. కాబట్టి మనము వాళ్ళకి సజెస్ట్ చేసేటప్పుడు ఒక మంచి ముహూర్తంగా మనము వాళ్ళకి చెప్తే కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటా. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, దానికి రిలేటెడ్గా వీడియో చేసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.